ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు వేడుకల్లో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లి పిహెచ్సిలో జరిగిన స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంలో ఆయన హాజరయ్యారు. ముందుగా కేక్ కట్ చేసి ప్రధాని మోదీకి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడుతూ మహిళల ఆరోగ్యం శక్తివంతమైన కుటుంబ నిర్మాణానికి కీలకమని తెలిపారు. ఈ అభియాన్ ద్వారా మహిళల్లో ఆరోగ్య అవగాహన పెంపొందించడం, పోషకాహార ప్రాముఖ్యతపై దృష్టి సారించడం, కుటుంబ స్థాయిలో ఆరోగ్యకర వాతావరణం ఏర్పరచుకోవడమే ముఖ్య ఉద్దేశమని వివరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నిర్వహించే క్యాన్సర్ తదితర స్క్రీనింగ్ పరీక్షలను మహిళలు తప్పనిసరిగా వినియోగించుకోవాలని సూచించారు.
ఐదో సంవత్సరం వరకు ఏ ఫుడ్ ఇస్తున్నారు, గర్భిణీ స్త్రీలకి ఏ విధమైన ఫుడ్ అందిస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా చక్కటి న్యూట్రిషన్ ఫుడ్. తల్లి పిల్ల బాగుండాలి, తల్లి పిల్ల బాగుంటే ఆరోగ్యవంతమైన సమాజం వస్తుంది. బాగా మంచి ఆరోగ్యవంతులైన పిల్లలు పుడితే వాళ్ళు పెద్దవాళ్ళు అయితే ఈ యొక్క ఆరోగ్యానికి ఆ బలమైన మంచి ఆరోగ్యంతో ఉండడం వల్ల ఏ విధమైన వ్యాధులు వాటికి గురవ్వకుండా చక్కటి ఆరోగ్యవంతులుగా ఉంటారనే ఆలోచనతోటి పౌష్టికాహారాన్ని ఆ తల్లి కడుపులో బిడ్డ ఉన్నప్పటి నుంచి ఆ బిడ్డ పెద్దవాడే ఐదు సంవత్సరాలు పూర్తయి స్కూల్కి వెళ్ళే వరకు చక్కటి వారి యొక్క వస్తువులు న్యూట్రిషన్ ఫుడ్ ప్రతి నెల అందిస్తూ ఉన్నారనేది మీకు తెలియంది కాదు. ఇప్పుడే మనం సీమంతాలు జరుపుకున్నాం, దీనికోసం వారికి ఒక అవేర్నెస్ రావడం కోసం. ఈ నెలంతా కూడా ఈ రోజు నుంచి మళ్ళా నెల పదహారవ తేదీ వరకు కూడా సీమంతాలు మాసోత్సవం మాసోత్సవం ఉంది. అంటే పౌష్టికాహార మాసోత్సవం బాలింతలకి, గర్భిణీ స్త్రీలకి, పిల్లలకి ఆరోగ్యపరంగా వారికి ఏ విధమైన ఇవన్నీ కూడా ఒక చైతన్యవంతం చేయడానికి.
ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన నాయకుడిగా, ప్రపంచంలోనే అగ్రరాజ్యాలతో పోటీ పడే విధంగా మూడు నాలుగు స్థానాల కోసం, నాలుగు స్థానాల నుండి మూడు స్థానాల కోసం పోటీ పడుతూ భారతదేశాన్ని అన్ని రకాల ముందుకు నడిపిస్తున్నటువంటి మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ డెబ్బై ఐదవ జన్మదినోత్సవ శుభ సందర్భంలో ఈనాడు ప్రజల ప్రజానీకానికి ఉపయోగపడే విధంగా స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ ప్రారంభం చాలా శుభారంభం. మరి ప్రధానమంత్రి మోడీ గారు ఎన్డీఏ కూటమి తరఫున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో ఒక పక్క భారతదేశం, మరొక పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వికసిత్ భారత్గా, వికసిత్ ఆంధ్రప్రదేశ్గా
అభివృద్ధి పథంలో అడుగులు వేయడం కోసం శర వేగంతో ఈనాడు ముందడుగు వేస్తూ అభివృద్ధి పొందుతున్నాం. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది. ప్రజారోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ కలిసికట్టుగా జాతీయత భావంతో, దేశభక్తితో ఈనాడు మన భారతదేశం అభివృద్ధి చెందాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఆ గొప్ప నాయకులు ఇక్కడ మోడీ గారు పదకొండవ సంవత్సరంలో ప్రధానమంత్రిగా ఉన్నారు. అత్యధిక కాలం మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత అత్యధిక కాలం ప్రధానమంత్రి ఉన్న వ్యక్తి నరేంద్ర మోడీజీ.